అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వంద రోజుల పాలన అమెరికన్స్ కి నచ్చడం లేదా? రెండోసారి అధికారం చేపట్టి ఆయన తీసుకుంటున్న డెసిషన్స్ ని అక్కడి ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని చెప్తూ వచ్చిన ట్రంప్ ఇప్పుడు అమెరికాని ప్రమాదంలోకి నెడుతున్నారా అంటే అమెరికన్స్ అవునని అంటున్నారు. ఇటీవల ట్రంప్ వంద రోజుల పాలన పూర్తి చేసుకున్నారు. ఈ వంద రోజుల్లో ట్రంప్ ఇతర దేశాల నుంచే కాకుండా సొంత దేశంలోనూ విమర్శలు ఎదుర్కొంటున్నారు. అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటూ ప్రపంచ దేశాల ముందు నవ్వుల పాలవుతున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వంద రోజుల పాలనపై స్పెషల్ స్టోరీ.
అగ్రరాజ్యం అమెరికాకు రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ట్రంప్ ఏప్రిల్ ఇరవై తొమ్మిదితో వంద రోజులు పూర్తి చేసుకున్నారు. తొలి హయాంలో కంటే ఈసారి సంచలన నిర్ణయాలు తీసుకుంటూ అందరికీ షాక్ ఇస్తున్నారు. శత్రు దేశాలకే కాదు, మిత్ర దేశాలతో పాటు సొంత దేశమైన కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదంతో అధికారం చేపట్టిన ట్రంప్ తన అనాలోచిత నిర్ణయంతో విమర్శలు ఎదుర్కొంటున్నారు. పూటకో మాట మాట్లాడుతూ రోజుకో నిర్ణయం తీసుకుంటూ విధానాలను మారుస్తూ నవ్వుల పాలవుతున్నారు. అక్రమ వలసదారులను అడ్డుకుంటామని చెప్తూనే ఇష్టమొచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అధికారం చేపట్టిన తొలినాళ్లలోనే అక్రమ వలసదారులను గుర్తించి వారికి సంకెళ్లు వేసి సైనిక విమానాల్లో స్వదేశాలకు తరలించారు. ఇది అప్పట్లో పెను దుమారాన్నే రేపింది. తర్వాత వారిని గ్వాటెమాలా తదితర సమీప దేశాలకు తరలించి నిర్బంధంలో ఉంచడం మొదలుపెట్టారు. దీనిపై కోర్టు నుంచి మొట్టికాయలు ఎదుర్కొన్నారు. ఇక విదేశీ విద్యార్థుల అంశంలోనూ ట్రంప్ సర్కార్ న్యాయ చిక్కులను ఎదుర్కొంటోంది. చిన్న చిన్న కారణాలు చెప్పి కొందరిని, అసలు కారణమే లేకుండా మరికొంతమంది విద్యార్థుల వీసాలను రద్దు చేస్తున్నారు. ఈ విషయంలోనూ కోర్టు నుంచి మొట్టికాయలు ఎదుర్కొంటున్నారు. దాదాపు ఈ మూడు నెలల్లో ట్రంప్ తీసుకున్న అన్ని నిర్ణయాలు న్యాయ వివాదాలకు దారితీశాయి. అధ్యక్ష బాధ్యతలు చేపట్టగానే వందల ఏళ్లుగా వస్తున్న జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. దీనిపై కొందరు కోర్టుకు వెళ్లడంతో ట్రంప్ వెనకడుగు వేయాల్సి వచ్చింది. ఇక అమెరికా ద్రవ్యోల్బణాన్ని అడ్డుకట్ట వేస్తానని చెప్పడంలోనూ ట్రంప్ విఫలమయ్యారు. మరీ ముఖ్యంగా ట్రంప్ టారిఫ్ల అంశం అన్నింటిలోకెల్లా అత్యంత వివాదాస్పదమైంది. ప్రపంచ దేశాలు తాను చెప్పింది వినాలి అనే ఉద్దేశంతో ట్రంప్ భారీగా టారిఫ్లు విధించారు. అయితే దీంతో చాలా దేశాలు అమెరికాకు వ్యతిరేకంగా టారిఫ్లు విధించేందుకు సిద్ధమయ్యాయి. ఒకవేళ అమెరికా భారీగా టారిఫ్లు విధిస్తే అవి ధరల పెరుగుదలకు కారణమవుతాయని, ఫలితంగా అమెరికన్లే నష్టపోతారని వాదన వినిపించింది. ఇక టారిఫ్లు విధించి ఆ తర్వాత వాటిని మారుస్తూ వచ్చారు. ఇక చైనాపై రోజురోజుకు వేలంపాట తరహాలో టారిఫ్లు పెంచుకుంటూ పోయారు. చైనా నుంచి వస్తున్న కొన్ని దిగుమతులపై రెండు వందల నలభై ఐదు శాతం టారిఫ్ విధిస్తూ దాన్ని కామెడీ అంశంగా మార్చేశారు.
ట్రంప్ అనాలోచిత టారిఫ్ల నిర్ణయం కారణంగా ప్రపంచ స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయాయి. నష్టాలను చవిచూశాక ట్రంప్ టారిఫ్ల అమలును చైనా మినహా ఇతర దేశాలపై మూడు నెలల పాటు వాయిదా వేశారు. టారిఫ్లకు ప్రతీకారంగా అరుదైన ఖనిజాల ఎగుమతిని చైనా పూర్తిగా నిలిపివేయడంతో అమెరికా దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయింది. ఇక ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ సారథ్యంలో ఏర్పాటు చేసిన డోజ్ కారణంగానూ ట్రంప్ విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఎన్నికల్లో తనకు హెల్ప్ చేయడంతో మస్క్కు ట్రంప్ కీలక బాధ్యతలు అప్పగించారు. అయితే ప్రభుత్వ దుబారా ఖర్చును తగ్గించే క్రమంలో మస్క్ భారీగా ఫెడరల్ ఉద్యోగుల తొలగింపు చేపట్టారు. వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు తమ ఉద్యోగాలు కోల్పోవడంతో వారంతా రోడ్డున పడ్డారు. పలువురు కోర్టులను ఆశ్రయించడంతో దీనికి అడ్డుకట్టపడింది. డోజ్ ముసుగులో అమెరికా ప్రభుత్వానికి సంబంధించిన కీలక రహస్య డేటానంతా మస్క్ చేజిక్కించుకున్నట్టు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక సొంత దేశంలోని యూనివర్సిటీలపై ట్రంప్ కక్షగట్టారు. తన మాట వినకపోవడంతో నిధులను స్తంభింపజేశారు. అమెరికాలోని ప్రముఖ యూనివర్సిటీ హార్వర్డ్ యూనివర్సిటీకి నిధులు నిలిపివేయడంతో పాటు పన్ను మినహాయింపును రద్దు చేశారు. ఇక తాను అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టగానే ఇరవై నాలుగు గంటల్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానంటూ ట్రంప్ ప్రగల్భాలు పలికారు. అయితే మూడు నెలలైనా ఇంకా ఆ చర్చలో ఓ కొలిక్కి రాలేదు సరికదా, చర్చల కోసమని పిలిచి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ఘోరంగా అవమానించారు. ఒక దేశాధ్యక్షుడు అనే కనీస గౌరవం ఇవ్వకుండా సూటిపోటి మాటలతో అటు ట్రంప్ ఇటు జేడీ వాన్స్ రెచ్చిపోయారు. ఇక జెలెన్స్కీ కూడా ఎక్కడా వెనక్కి తగ్గకుండా సమాధానం ఇవ్వడంతో ట్రంప్ ఆయన్ను వైట్ హౌస్ నుంచి చర్చల మధ్యలోనే పంపేశారు. ఇతర దేశాలపైన ట్రంప్ నోరు పారేసుకున్నారు. పనామా, కెనడా దేశాలను తమలో విలీనం చేసుకుంటామంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. కెనడా అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రంగా విలీనమైతే ఎలాంటి పన్నులు ఉండవని, సరిహద్దు సమస్యలు, వీసాలు ఉండవన్నారు. ఇక కెనడా తర్వాత గ్రీన్లాండ్ను బలవంతంగానైనా స్వాధీనం చేసుకుంటామన్నారు. ఇక గాజా నుంచి పాలస్తీనియులను తరిమేసి అక్కడ పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనికి అరబ్ దేశాల నుంచి వ్యతిరేకత వచ్చింది. ఇక మొదటి మూడు నెలల్లోనే ట్రంప్ సొంత దేశంలో వ్యతిరేకత మూటగట్టుకున్నారు. ట్రంప్ పాలనకు వ్యతిరేకంగా అమెరికాలోని అన్ని రాష్ట్రాల ప్రజలు హ్యాండ్ ఆఫ్ పేరుతో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ట్రంప్ తీరును నిరసిస్తూ అమెరికాలో రాజులు లేరంటూ నినదించారు. ఇక ట్రంప్కు మద్దతిస్తున్న వారి సంఖ్య రోజురోజుకు తగ్గిపోతోంది. అమెరికాలో ట్రంప్ను వ్యతిరేకించే వారి సంఖ్య నలభై ఐదు శాతం పెరిగింది. ట్రంప్ దేశాన్ని ఆర్థికంగా గట్టెక్కిస్తారని చాలామంది బలంగా నమ్మారు. కానీ ఇప్పుడు వారి సంఖ్య డిసెంబర్తో పోలిస్తే పన్నెండు శాతం తగ్గింది. అంతేగాక ట్రంప్ నిర్ణయాలతో అమెరికాను ప్రమాదంలోకి నెడుతున్నారంటూ యాభై ఏడు శాతం మంది భావిస్తున్నారు. ఇలా తొలి వంద రోజుల్లోనే ట్రంప్ అమెరికాను వెనక్కి తీసుకెళ్తుంటే రానున్న రోజుల్లో ఏం జరుగుతుందోనని అమెరికన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.